చూశారు కదా సెట్టింగ్ వచ్చేసి మనకి రిటర్న్ స్ప్రింగ్ కూడా ఎక్కువ రిటర్న్ స్ప్రింగ్ అయితే పోదు. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఏంటంటే మన రెడ్ లైన్స్ అలాగే బుల్లు ఏదైనా స్కేల్కి వచ్చేసి చిన్న ట్రిక్ అంటే మనకి కట్టకు వచ్చేసి దారం ఎక్కువ చుట్టకుండా అది స్కేల్ కూడా మన దారం ఎక్కడ దిక్కకుండా ఫ్రీగా లేసి వచ్చేటట్టు అయితే ఒక చిన్న ట్రిక్ ఉంది. ఆ ట్రిక్ ఏంటి ఈరోజు చూపిస్తా చూడండి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తే ఇప్పుడు వచ్చేసే ఏంటి ట్రిక్ వ్యవహారం ఎలా ట్రిక్ అనేది చూపిస్తా చూడండి.
ఇప్పుడు వచ్చేసి
అది ఎలా ఎలా అప్లై చేయాలి అది ఇది అని కూడా. ఇప్పుడు మనకి స్కేల్ ఇలా ఉంది కదా, మనకి స్కేలు లెగిసి వచ్చేటప్పుడు ఫ్రీగా లెగిసి రావడం, ఈ దగ్గరికి వచ్చాక వెంటనే స్పీడ్కి ఈ దగ్గరకు వచ్చి తిరిగి వెళ్ళిపోవడం, అంటే ఈ ధరని ఎక్కువ సుట్లు వేయకుండా ఒక సుట్టు వేసి బరం తిరిగి వెళ్ళిపోయే విధానం అయితే మనం ఇప్పుడు ఇప్పుడే చూద్దాము. అది ఎలాగంటే మనకి స్కేల్కి వచ్చేసి ముందు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మన స్కేల్ ఇప్పుడు ఎక్కువ దారం పెట్టకుండా అంటే ఇప్పుడు మన స్కేల్ పడేస్తున్నాం కదా, స్కేల్ పడేసాక మనకి లే స్కేల్ లేపేటప్పుడు అలా ఫ్రీగా లేగాలి. మనకి సెట్టింగ్ ఇది ఒక సెట్టింగ్ ఇక్కడ బోల్డ్ నాలుగు బోల్డ్లు లూజ్ చేసుకొని మనకి సైరన్ ఇప్పుడు మనకి నాలుగు బోల్డ్లు ఉన్నాయి కదా, మనకి నాలుగు బోల్డ్లు అనేవి లూజ్ చేసుకొని మనకి స్కేల్ ఫ్రీగా అంటే ఇక్కడ నొక్కితే ఫ్రీగా లేగాలి, గట్టిగా కాకుండా గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా ఇలా లేపితే ఫ్రీగా లెగిసేటట్టు చూసుకొని స్కేల్ అడ్జస్ట్మెంట్ బోల్ట్ టైట్ వేసుకొని మనకి ఈ ఇప్పుడు స్కేల్ ఇలా లేపిపోతాం కదా, రిటర్న్ స్ప్రింగ్ అనేది అయితే మనకు సాయంత్రం లూజ్ చేసేయాలి. ఏదో మామూలుగా కనిపిస్తుంది కదా లైట్గా, అది స్ప్రింగ్ అనేది అయితే కొంచెం సాగిపోయింది. మనకి ఈ రేంజ్ వచ్చిన దాకా మనం టైట్ వేసుకొని మనం గో ఇప్పుడు నాకు గోరుగా వస్తుంది కదా, ఇక్కడ దాకా టైట్ వేసుకుంటే సరిపోద్ది. మనకి స్కేల్ వేసేటప్పుడు కూడా ఫ్రీగా లేసి వచ్చింది. మనకి స్కేల్ వేసి వచ్చేటాక ఈ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి రిటర్న్ స్ప్రింగ్ అనేది తీ లూజ్ చేస్తాం కాబట్టి వెళ్ళేటప్పుడు నిదానంగా వెళ్ళిద్ది స్కేలు. లెగిసి రావడం స్పీడ్ లెగిసి రావడం స్మూత్గా లేసి వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళిపోద్ది. వెళ్ళేటప్పుడు ఆ వ్యవహారం ఏంటంటే మనకి బైండింగ్ వైర్ ఒకటి అనేది తీసుకొని చిన్న ముక్క ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కట్టి మనకి ఇలాగా ఒక స్ప్రింగ్ అంటే మనకి ఇప్పుడు ఈ డోర్కి చిలకలకు ఉంది కదా, ఈ స్ప్రింగ్ ఉంది కదా, మనకి ఈ స్ప్రింగ్ అనేది అయితే ఒకటి తీసుకోండి. ఈ స్ప్రింగ్ అయినా పర్లేదు, మనకి పై చిలకకు వచ్చే స్ప్రింగ్ ఉంది కదా ఈ స్ప్రింగ్ అయినా పర్లేదు. ఈ రెండు స్ప్రింగుల్లో ఏదో ఒక స్ప్రింగ్ తీసుకొని మనకి ఇక్కడ బైండింగ్ వైర్ కట్టుకొని యువతల బైండింగ్ వైర్లో పెట్టి ఒక చివర కటింగ్ వైర్తో నొక్కండి. నొక్కిన తర్వాత మనకి ఇంకొక తాడు ఒకటి తీసుకొని కరెక్ట్గా మనకి అడ్జస్ట్మెంట్ అది ఎలా అంటే మనకి ఇప్పుడు ఇక్కడ పెట్టాం కదా, మామూలుగా ఒక చుట్టూ ఏదో సాధనం కట్టకుండా తాడు ఇంకో సైడ్ స్ప్రింగ్ పెట్టి ఇది కూడా నొక్కి ఈ పంపు కాడ అయితే కట్టండి. నార్మల్గా కట్టి మనకి ఇప్పుడు వీలు ఉంటుంది కదా, ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చెప్తా అది కూడా. మనకి వీలు ఉంది కదా, వీలు ఇలా తీసేసి కరెక్ట్ అడ్జస్ట్మెంట్ చూసుకొని మనకి తిప్పాలి. ఇప్పుడు ఈ రేంజ్ ఉంది కదా, ఇప్పుడు మామూలుగా ఈ రేంజ్ తిప్పినప్పుడు ఈ ఈ రేంజ్లో మనకి స్ప్రింగ్ అనేది అయితే టైట్గా లాగి కట్టుకోవాలి. మనకి స్కేలు ప్రజెంట్ ఇప్పుడు ఈ షేప్లో ఉంది కదా, ఈ షేప్లోకి వచ్చాక స్ప్రింగ్ టైట్గా లాగి కట్టుకున్నట్టయితే మనకి తిప్పే కొందిగా మనం ఇప్పుడు ఇలా తిప్పుతాం కదా, రెండు చుట్టలు తిరగగానే మనకి ఇట్లా తిరగగానే అలా వెళ్ళిపోద్ది. అంటే మన నాది కొంచెం చాలా రోజులు అవుతుంది వేసి స్ప్రింగ్ అనేది అయితే మా నార్మల్ నేను చిన్న చిలక స్ప్రింగ్ అయితే వేసి అది సాగింది, అందువల్ల మనకు కొంచెం స్లోగా ఉంది స్ప్రింగ్. నేను ఇదైతే ఈరోజు మారుస్తా, కొత్త స్ప్రింగ్ అనేది వేయటం జరుగుతుంది. మనకి అడ్జస్ట్మెంట్ చూసుకొని దాన్ని టైట్గా లాగేసి ఇక్కడ కట్టుకోవాలి ముందు. ఇక్కడ కట్టుకున్న తర్వాత మనకి స్కేల్ పడ్డ ఈడ కట్టు ఈడ కట్టుకొని వదిలేస్తే మనకి స్కేల్ పడ్డప్పుడు ఈ దారం పోయి రోలర్ ఈడ పట్టుకొని తెగ్గొట్టిద్ది. అప్పుడు ఏం చేస్తారంటే ఇంకో మామూలుగా మన కొస రెండు చుట్లు రెండు పేటల మందం కొస తీసుకొని ఇక్కడ పంపుకి పైప్ ఉంది కదా, ఈ పైప్ కాడ కొంచెం ఏదో ఈ ఈ తాడు సాంత కిందకి వెళ్ళిపోకుండా ఇక్కడ కొంచెం కట్టుకున్నట్టయితే మనకి స్కేలు ఇప్పుడు చూపిస్తుంది ఉన్నది కూడా. ఇలా స్కేలు పడ్డప్పుడు లోపలికైతే వెళ్ళకుండా ఉంటుంది, ఇట్లా ఆగిపోద్ది. తర్వాత మనం లేపుకున్నప్పుడు ఇలా లెగిసి వచ్చేసిద్ది. దీంతో పాటు అయితే లెగిసి వచ్చేసిద్ది మనకి. చూసారు కదా, ఇలా స్ప్రింగ్ అయితే తిరిగి వచ్చేసిద్ది మనకి స్కేల్ అది. అలా తిరిగి అయితే స్పీడ్గా వెళ్ళిపోద్ది. కంటే మనకి ఎక్కువ దారం ఎక్కువ పడదు, మ్యాక్సిమం పడ్డ పది పదకొండో చుట్టూ కట్ అయిపోద్ది. కొన్ని కొన్ని అయితే సెట్టింగ్ తెలియక పద్నాలుగు చుట్లు పదిహేను చుట్లు వేసి దారం కూడా చాలా వేస్ట్ అయ్యేదైతే ఉంది. ఇలా పెట్టుకుంటే మన దారం అనేది అయితే బాగా కలిసి వస్తుంది. అర్థమైంది కదా. మనకి మనకి ఇక్కడ కావాల్సిందల్లా మూడే మూడు, ఒకటి తాడు, రెండోది స్ప్రింగ్, బైండింగ్ వైర్. ఈ మూడు ఉంటే మనకి స్కేలు ఫ్రీగా తిరిగి ఈ దరికి వచ్చినప్పుడు తిరిగి అవతలకి వెళ్ళిపోద్ది, ఫ్రీగా తిరిగి వెళ్ళిపోద్ది. మనకి అడ్జస్ట్మెంట్ కూడా చూశారు కదా, కరెక్ట్గా మనకి నాలుగు బోల్ట్లు లూజ్ చేసుకొని స్కేలు ఇటు పడ్డంపటినే మనం లేపేటప్పుడు ఫ్రీగా లేగాలి. చూశారు కదా సెట్టింగ్ వచ్చేసి మనకి రిటర్న్ స్ప్రింగ్ కూడా ఎక్కువ రిటర్న్ స్ప్రింగ్ అయితే పోదు. మనకి రిటర్న్ స్ప్రింగ్ పోకుండా మనకు అదొక లైఫ్. మనకి ఎక్కువ ఎప్పుడో ఒకసారి అంటే చాలా పది రోజులకి అలా అలా మనం బుడ్డ స్ప్రింగ్ అనేది మార్చుకుంటే సరిపోద్ది. అంటే ఒకసారి సాగిందని మార్చుకోవసరం లేదు. ఇప్పుడు మనకి బుడ్డ స్ప్రింగ్ ఉంది కదా, ఇప్పుడు ఈ స్ప్రింగ్ వచ్చి సాగింది కనిపిస్తుంది కదా, సాగింది కదా. మనం ఇప్పుడు ఇది ఉంది కదా తాడు ఇంకొక రెండు సెట్లు ఇంకొంచెం టైట్గా ఇంకొంచెం టైట్గా కట్టుకుంటే సాయంత్రం తీగ సాగినట్టు సాగినప్పుడు మనం ఆ స్ప్రింగ్ తీసేసి ఇంకో స్ప్రింగ్ వేసుకోవచ్చు. మనకి దారం కూడా ఎక్కువ వచ్చిద్ది. మనకి అటు ఇటు నాకైతే ఒక ఎనిమిది ఎనిమిది కేజీలు ఉందనుకోకుండా అది వచ్చేసి ఒక నాలుగు వందల డెబ్బై నాలుగు వందల తొంభై కట్టలకైతే వస్తుంది ఒక్కొక్క ఉండ వచ్చేసి. అది ఫ్రెండ్స్. మా ఇంకోటి ఏంటంటే రేపు ఇంకొక చిన్న అప్డేట్, మనకి స్కేల్ బిల్ల పద్దాకలా మనకి అక్కడ రోలర్ తగిలిపోతుంది కదా స్కేల్ బిల్ల, ఈ స్కేల్ బిల్ల కూడా కొంచెం చిన్న ఆల్ట్రేషన్ అయితే చేస్తున్నాము. అది కొంచెం ప్రాసెస్లో ఉంది వర్క్, అది కూడా చేశాక అది కూడా ఒక వీడియోని అయితే అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే చూశారు కదా మనకు మెయిన్ కావాల్సిందల్లా స్ప్రింగు, తాడు, ఈ బైండింగ్ వైర్. కరెక్ట్గా మనకి అడ్జస్ట్మెంట్ మాత్రం కుదరాలి ఫ్రెండ్స్. ఇది అడ్జస్ట్మెంట్ కుదరకపోతే స్ప్రింగ్ ఊకినే సాగిపోతుంటుంది. అడ్జస్ట్మెంట్ కుదిరితేనే స్ప్రింగ్ మనకి సాగకుండా అవుతుంటుంది. మనకి రిటర్న్ స్ప్రింగ్ కూడా కొంతమంది ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు ఇటు సైడ్ నేను తప్పే వేసే స్ప్రింగ్ స్ప్రింగ్ ఉంది కదా, రిటర్న్ స్ప్రింగ్ ఇటు బారు కొన్నకెళ్ళి స్కేల్కి వెళ్ళి పడాలి.
మనకి రిటర్న్ అయితే.
ఇది వచ్చేసి మనకి ఇటు సైడ్ పడాలి బోల్ట్కి వెళ్ళి. అప్పుడు మనకి రిటర్న్ స్ప్రింగ్ కూడా ఎక్కువ ఇరిగిపోకుండా అయితే ఉంటుంది. మనకి ఈ ఈ స్ప్రింగ్ వేసుకున్నాక రిటర్న్ స్ప్రింగ్ అయితే అంత టెంపర్ ఉండదు. మనకి స్కేల్ లెగిసి వచ్చేటప్పుడు కూడా రిటర్న్ స్ప్రింగ్ ఎక్కువ టైట్ వేసుకుంటే స్కేల్ లెగిసి వచ్చేటప్పుడు కూడా ఫ్రీగా లెగిసి రాదు, హార్డ్ లెగిసి రావడం, మధ్యలో లెగిసే ముందు దారం కట్ అయిపోవడం, అలాంటి సిచ్యువేషన్లు అయితే జరుగుతుంటుంది మనకి. అప్పుడు రిటర్న్ స్ప్రింగ్ కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకి దారం లెగిసి వచ్చేటప్పుడు తెగదు, ఈ దగ్గరకు వచ్చే స్కేల్ కూడా స్పీడ్గా అయితే తిరిగి వెళ్ళిపోతుంది. అలాగే ఇంకొకటి ఇంకొక చిన్న విషయం ఏంటంటే మనకి టూ మీరు ఎక్కువ శాతం టూ ప్లే వాడుతున్నారు, త్రీ ప్లే వాడుతున్నారు కామెంట్ చేయండి. దారం వచ్చేసి నేనైతే టూ ప్లే వాడుతున్నా. టూ ప్లే వచ్చేసి అక్కడక్కడ రింగులో మనకి జారి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు మనకి దారం ఉంది, దారం స్కేల్ లేకుండా రింగులో జారి వెళ్ళిపోయేటప్పుడు మనకి ఇప్పుడు మన బిట్ అయితే వాడతాం కదా, మనకి ఇప్పుడు బిట్ వచ్చేసి మనకి పన్నెండు పదమూడు బిట్ ఉంది కదా, ఈ బిట్కి లోపల పక్క ఇలాగ ఒక చుట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఒక చుట్టు వేసి లోపల ఇలా వదిలేస్తే మనకి దారం కొంచెం రావడం టైట్ మీద బయటకు వచ్చింది, ఈ ఇక్కడ నుంచి రావడం కొంచెం టైట్గా బయటకు వచ్చింది కాబట్టి దారం అనేది అయితే తిరిగి వెళ్ళిపోకుండా మనకి స్కేల్ అయితే ఫ్రీ లెగిసి వచ్చేసిద్ది, దారం రొటేట్ అయిద్ది, రింగులు రింగు కూడా రొటేట్ అవుతుంది మనకి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా మనకి ఈ ట్రిక్ వచ్చేసి. ఇది మీకు ఎవరికైనా.